సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో BRS పార్టీ నాయకులు సంపేట ఉపేందర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబ్బుల కోసం అమ్ముడుపోయే శశిధర్ రెడ్డి BRS పార్టీ గురించి మాట్లాడుతున్నాడని, గతంలో టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉండి సబ్స్టేషన్లో లైన్మెన్గా ఉద్యోగాలు ఇస్తానని లక్షలాది రూపాయలు దోచుకోలేదా అని ప్రశ్నించారు. 2014లో తెలంగాణలో రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ ప్రభంజనం ఉన్నప్పటికీ పార్టీ టికెట్ నీకిస్తే గెలవలేని అసమర్థత నీది కాదా అని నిలదీశారు. ఇప్పటికైనా మీ అహంకారపూరిత చర్యలను కట్టిపెట్టకపోతే నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, BRS పార్టీ శ్రేణులు, అభ్యుదయవాదులు, ప్రజాప్రతినిధులు మిమ్మల్ని తరిమే రోజు దగ్గరలోనే ఉందని హెచ్చరించారు.
శశిధర్ రెడ్డి అయిన ద్వారా నువ్వా ఎమ్మెల్యే టికెట్ల గురించి మాట్లాడేది? టికెట్ ఇచ్చేది అధిష్టానం కేసీఆర్ గారు. ఇక్కడ కార్యకర్తల అభిప్రాయం మేరకు టికెట్లు వస్తాయి, అంతేగాని టిక్కెట్ నాదని జబ్బలు తెరుచుకోవడం కాదు. నీ చరిత్ర ఏందో ఒకసారి చూసుకో. 2014లో నువ్వు పోటీ చేస్తే ఈ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ 4 సీట్లు గెలిస్తే నీకు డిపాజిట్ రాలేదు. ఈ నియోజకవర్గంలో డిపాజిట్ రాలేదు. అయినా నువ్వు ఇన్ఛార్జిగా ఉండి కూడా ఇక్కడ నీకు నిధులు వస్తే కార్యకర్తల కాడ కమిషన్ తీసుకొని నువ్వు నిధులు అమ్ముకున్నావు. నీకా టికెట్ నువ్వు సబ్ స్టేషన్లలో ఉద్యోగాలు ఇప్పిస్తాని ఎంతమంది కాడ పైసలు తీసుకున్నావు? నువ్వు ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తాని మోసం చేసినావు? ఎంతమంది కాడ నువ్వు పైసలు తీసుకున్నావు అందరికీ తెలుసు. నువ్వా తెలంగాణ ఉద్యమకారుడివి. విజయ్ కుమార్ గారు ఆస్తులు పోగొట్టుకుండు, శ్రీనివాస్ గౌడ్ లాంటివాడు ఉన్నాడు. తెలంగాణ ముసుగులో నువ్వు ఆస్తులు పోగొట్టుకోలేదు, ఆస్తులు సంపాదించుకున్నావు. 2018లో నామినేషన్ వేసి ఇక్కడ నువ్వు గెలవని వేరే వ్యక్తి, మంచి వ్యక్తిని పిలిచి కేసీఆర్ గారు టికెట్ ఇస్తే నువ్వు నామినేషన్ వేసి డబ్బులు 3 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నావు. అందరికీ తెలియదు అది? నీకు తెలియదా నువ్వు 3 కోట్లు తీసుకున్నది? నువ్వా టికెట్ మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. ఆయన ఏనా అంటే గ్రామాలలో తిరగలేవు నువ్వు. నువ్వా తాగి తందనాలాడి నువ్వెక్కడేం మాట్లాడినావో, నువ్వు కార్యకర్తకు అందుబాటులో ఏ రోజు ఉన్నావా? ఈ నియోజకవర్గంలో ఒక్క పార్టీలో నువ్వు ఒక ఏ ఎలక్షన్ అయినా పార్టీకి కోసం గెలుపు కోసం కృషి చేసినవా? ఒక సర్పంచ్ని గెలిపించినవా? ఒక జడ్పీటీసీని గెలిపించినవా? ఒక ఎంపీటీసీని గెలిపించినవా? నువ్వా మాట్లాడేది టికెట్ల గురించి? నీ చరిత్ర ఏందో, నీ బతికేందో ఈ నియోజకవర్గ ప్రజలందరూ తెలుసు. బ్లాక్మెయిల్ చేసి 2014 నువ్వు కాంగ్రెస్ వాళ్ళ కాడ పైసలు తీసుకున్నావు, 2018లో తీసుకున్నావు. నువ్వా మాట్లాడేది? ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా చూస్తారు, కార్యకర్తలందరికీ తెలుసు.